మా అత్తగారు ఊరు వైపు పొలాల్లో ఏమేం పండుతాయి అనేది పార్ట్ 2 వీడియోలో చూసాం కదా. ఇప్పుడు ఇక్కడ చామంతి తోటలు కూడా ఉంటాయి. ఆ తోట ఎలా ఉందో చూద్దాం.
హాయ్ అండి, ఇదేంటో తెలుసా ఈ తోట? చామంతి తోట అన్నమాట. ఇంకా కాయలేదు, ఇంకా మొత్తం అంతా మొగ్గొచ్చున్నదన్నమాట. ఈ నెల పోతే మొత్తం అంతా కాసేస్తుంది. దగ్గరింటి చూద్దాం రండి. ఇదిగో చూసారా, ఈ కనిపించేది మొత్తం కూడా చామంతి తోటే. ఇదంతా కూడా చామంతి తోటే. భలే ఉన్నాయి, గుబురు గుబురుగా పెద్ద పెద్ద పొదలు వచ్చున్నాయి అన్నమాట. ఇవన్నీ ఇప్పుడిప్పుడే జస్ట్ ఇదిగో చూసారా, ఇవన్నీ కూడా చిన్న చిన్న పింజులు వచ్చున్నాయి. అక్కడక్కడ అదిగో చామంతి మొగ్గలు విచ్చుకొని ఉన్నాయన్నమాట. వీటి పక్కన ఇలా కూర్చుంటే చాలు, పువ్వులు పూయకపోయినా చామంతి వాసనలు ఎంత గుబాలిస్తున్నాయో తెలుసా అసలు. గుప్పు గుప్పుమని వాసన వస్తుంది అసలు. ఈ చెట్ల పక్కన కూర్చుంటేనే చాలు అంత స్మెల్ వస్తుంది. ఇక పువ్వులున్న తోటకి వెళ్తే ఇంకెంత స్మెల్ వస్తుందో కదా. ఇది లేటుగా వేసినట్టున్నారు ఈ చామంతి తోట, ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తుంది. కాయడానికి ఇంకా ఒక నెల టైం పట్టేలా ఉంది. కానీ దీనికన్నా కొంచెం ముందేసి కాసే తోట కూడా అదిగో అటువైపు ఉంది, వెళ్ళి చూద్దాం రండి. ఎంత ప్రశాంతంగా గాలేస్తుందో తెలుసా అసలు. ఇలాంటి గాలి కోసమైనా అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసులకి వస్తూ ఉండాలన్నమాట. అదిగో చూసారు కదా, అది పుయ్యలేని చామంతి తోట, పూయడానికి రెడీగా ఉంది మొగ్గ అంతా వచ్చి. ఇది వచ్చేసి ఆల్రెడీ పోస్తున్న చామంతి తోట అన్నమాట. చూసారా ఎంత బాగుందో, రండి చూద్దాం. ఇదిగో చూసారా చామంతి తోట మొత్తం అంతా ఇప్పుడిప్పుడే పోస్తుంది. ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎల్లో కలర్ అన్నమాట, మొత్తం ఎల్లో కలర్ చామంతి తోట ఇది మొత్తమును. నాకు తెలిసి ఇదంతా ఒక అరెకరం ఉండొచ్చు విడుస్తున్న చామంతి తోట. ఆ పక్క మొగ్గతో విడకుండా ఉన్న చామంతి తోట ఒక అరెకరం ఉండొచ్చు. ఇప్పుడు ఈ విడుస్తున్న ఈ చామంతి తోట వచ్చేసి ఒక అరెకరం ఉండొచ్చు. మొత్తం అంతా ఎకరంలో ఉందన్నమాట. అస్సలు నాకు ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. ఈ పువ్వులు చూస్తుంటే మనసు అంతా నిండిపోతుంది అసలు. నేను ఫస్ట్ టైం చామంతి తోటలోకి రావడం. దూరం నుంచి అయితే మా ఊరు వచ్చినప్పుడల్లా చూస్తాను, కానీ ఏ రోజు తోట మధ్యలోకి వెళ్ళైతే ఇలా హ్యాపీగా గడిపింది లేదు. ఇప్పుడైతే వచ్చాను. నా సంతోషానికి నిజంగా అవధులు లేవు. ఈ రోజు చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా. ఇప్పుడిప్పుడే మొత్తం అన్ని విడుస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇవి సగం సగం విడిస్తేనే ఎంత అద్భుతంగా ఉంది కదా, మొత్తం అన్ని ఒకేసారి విడిచేస్తే ఎంత బాగున్నావు కదా అసలు. ఈ ఎల్లో కలర్ చామంతులతో పాటు మధ్య మధ్యలో వైట్ కలర్ చామంతి కూడా కలిసి ఉన్నాయి. బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయి కదా పువ్వులన్నీ కూడా. నాకు ఛాన్స్ ఇస్తే నిజంగా ఇక్కడే ఈ పూల తోటలో వ్యవసాయం చేసుకుంటే ఇక్కడే ఉండిపోతాను అనమాట. అంత సంతోషంగా ఉంది నాకు ఈ పువ్వులన్నింటినీ చూస్తుంటే. ఒక అవకాశం ఇస్తే బాగుండు, ఈ పువ్వులు అయిపోయేదాకా నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి మా ఆయన అంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే.
పైనుంచి విపరీతమైన ఎండ కాస్తుంది. ఆ ఎండ తేటకి ఈ ఎల్లో కలర్ పూలు ఎంత బాగా కనిపిస్తున్నాయి తెలుసా. నాకైతే ఈ తోటలో ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఆ సంతోషంలో పైనుంచి బీభత్సంగా ఎండ కాస్తున్నా ఆ ఎండ కూడా నాకు వెన్నెల్లా కనిపిస్తుంది. చాలాసేపు ఈ తోటల మధ్య ఉన్న లైన్లో పరిగెట్టుకుంటూ ఆడుకుంటూనే ఉండిపోయాను. అంత నచ్చింది నాకైతే. ఇక రోజు కూడా ఇక్కడే ఉండిపోమని ఒక చిన్న రేకుల షెడ్ వేసినా ఉండిపోతాను నేను, అంత నచ్చింది నాకైతే.
ఇక్కడ జాంకాయలు కూడా వేశారు. అంటే ఈ చామంతి పూలు తోట పక్కన జాంకాయలు వేశారనమాట. ఇగో జాంకాయలు, ఇంకా ఇవి చిన్న చిన్న పింజలు అనమాట. భలే ఉన్నాయి ఇవన్నీ ఒకేసారి కానీ చేతికి అందొస్తే భలే ఉంటాయి కదా. ఈ పువ్వులు కానీ జాంకాయలు కానీ కాయగూరలు కానీ సూపర్ అబ్బా. ఇదిగో ఇప్పుడిప్పుడే పింజలు అనమాట. ఇంకా చాలా రోజులు పడుతుంది పెద్ద అయ్యేసరికి. ఇదంతా ఒక కాలువ గట్టు లాంటిది. ఈ గట్టు పక్కనే అరటి చెట్లు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ వేశారు. ఈ చామంతి తోట గట్టు పక్కనే ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి కరివేపాకు చెట్టు కూడా హ్యాపీగా మంచిగా వేశారు. ఇదిగో కరివేపాకు చెట్టు, నచ్చినంత కోసుకొని పోవచ్చు. ఆర్గానిక్ గా దొరికింది కదా, నచ్చినంత కోసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ అడిగే వాళ్ళు కూడా ఎవరు ఉండరు మనల్ని. చామంతి తోట మొత్తం తిరిగి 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 కొంచెం ఎండగా అనిపించింది, అందుకని చెప్పేసి ఇదిగో మామిడి చెట్టు నీడకొచ్చి నించున్నాను అనమాట. ఇక్కడ వాటర్ బోర్ కూడా ఉంది, వాటర్ దాహం వేస్తే నీళ్ళు కూడా తాగొచ్చు అనమాట. అదిగో అక్కడ ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ వేరుశనక్కాయల తోట కూడా వేశారు. ఇదిగో చూసారా వేరుశనక్కాయలు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊరు వైపు వేరేలా వేస్తారు, ఇక్కడ వేరేలా వేసారు. కొంచెం డిఫరెంట్ గానే అనిపించినా బానే ఉంది. ఇది మొత్తం వేరుశనగ తోట అనమాట. హర్ష వద్దు, అటు సైడ్ వెళ్ళొద్దు, వచ్చేనా, అవన్నీ మొక్కలు పోతాయిరా, అలా ఎక్కకూడదు. చూసారు కదా వేరుశనక్కాయ తోట కూడా. అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో వేరుశనగ తోట ఆల్రెడీ ఎలా వేస్తారనేది నేను చాలా వీడియోలో చూపించాను. ఇప్పుడు ఇది మా అత్త వాళ్ళ ఊర్లో ఎలా వేస్తారో కూడా చూసారు కదా, అదనమాట. పద నాన్న. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ రోజు. నచ్చినవన్నీ చూసేసి నచ్చినవన్నీ తిరిగేశాను. ఈ రోజు నాకన్నా ఎక్కువగా హర్ష ప్రసన్నలు ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి బయట వస్తే ఎక్కడ లేని ఫ్రీడమ్ వచ్చేస్తుంది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మా ప్రసన్న హర్ష ఇద్దరు వెళ్ళి ఈ పువ్వులన్నీ చూసి తెగ సంతోషపడిపోయి ఆ తోటల్లో నుంచి రమ్మంటే రావట్లేదు అనమాట. ఇందాక నుంచి పిలుస్తున్నాను రండి రండి వెళ్ళిపోదాం అని చెప్పి, అస్సలు రావట్లేదు. రండి హర్ష, రండి వెళ్దాం, రా ప్రసన్న. రండి.
అబ్బా, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇన్ని పువ్వులు ఒకేసారి చూసి కనీసం ఒక్క పువ్వు కూడా కోసుకోవాలని అనిపించలేదు తెలుసా. అవి అక్కడే ఉంటే అందంగా ఉంటాయి అనిపిస్తుంది, అందుకే అక్కడే అలానే పెట్టేశాను. ఈ తోటగల అమ్మాయి మాత్రం, అదే మా బంధువుల అమ్మాయి మాత్రం కొన్ని పువ్వులు అయితే దేవుడికి తీసుకెళ్ళండి అక్క అని ఆ పిల్లే కోసింది. నన్ను కోసుకోమంది కానీ నేను కోయనమ్మా, నువ్వు కోసిస్తానంటే ఇవ్వని చెప్పేసరికి కొంచెం కోసిచ్చింది. ఇక అన్ని తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట ఇక్కడి నుంచి బయలుదేరి. ఈ తాడు నడిచి వెళ్తుంటే నాకు అడ్డుగా కనిపించింది. ఇదిగో చెట్టు పై నుంచి వచ్చింది అనమాట. ఫస్ట్ చూసి దీని పామేమో అని భయపడ్డాను, కానీ ఇది ఒక ఓడ అనమాట, పైనుంచి కిందకు వచ్చింది. పామేమో ఇలా ఊగుతుంటే పామేమో అని భయపడ్డాను. ఆ తర్వాత నిదానంగా అర్రే దీన్ని చూసే భయపడ్డాను అనుకున్నాను, కానీ బాగుంది థ్రిల్. ఈరోజు మొత్తం అంతా కూడా డే అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక తిరిగి తిరిగి ఎంజాయ్ చేసి కావాల్సినవన్నీ కోసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఏమేమి కోసుకున్నాం అనేది కూడా చూపిస్తాను. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. పొలం మొత్తం తిరిగి తిరిగి షెడ్లోకి అయితే వచ్చేసాము. ఏమేమి కోసాం అన్నది చూపిస్తాను రండి. ఇదిగో టమాటాలు, కీరా దోసకాయలు, అలాగే వాటిని ఏమంటారు సీతాఫలం, ఇంకా ఇగో పచ్చిమిర్చి కొన్ని కోసుకున్నాను, ఇంకా మునంకాయలు, కరివేపాకు, కొంచెంగా పూలు కూడా. ఇవన్నమాట ఈరోజు కోసుకున్నవి పొలంలో.
పొలంలో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా కోసుకొని ఇక మొత్తం పట్టుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. వచ్చేటప్పుడు తోవంతా బంతి తోటలు, చామంతి తోటలే కనిపించాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, మరి వీడియో మొత్తం చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి మీ పూర్తి సపోర్ట్ని నాకు అందించండి. Thank you so much.